हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి కనిపించే రెండు ముర్రా జాతి గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. రైతు అమ్మాలనుకుంటున్నారు. నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తుంది. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నాయి, లేదా ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క. సో వీడియోలో చూసేటివి మొత్తం మనకు రెండు గేదెలు ఉన్నాయండి. ఒకటి మొదటి ఈతలో ఉంది, ఇంకొకటి మూడో ఈతలో ఉంది. సో మొదటి ఈతలో ఉండే గేదె వచ్చేటప్పటికి రోజుకు 9 లీటర్లుగా పాలు అనేది ప్రస్తుతానికి ఇస్తుంది. ఈనేసి ఒక 15 రోజులు అయిందనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. అలాగే మూడో ఈత గేదె ఏదైతే ఉందో ఈని 1 వీక్, ఒక వారం రోజులు అవుతుంది, 10 లీటర్లు అనేది పాలు ఇస్తూ ఉందనేసి బ్రదర్ మనకు చెప్పి ఉన్నారండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్, నిజామాబాద్ జిల్లా, రెంజాల విలేజ్, దూపల్లి, రెంజాల మండలం, దూపల్లి విలేజ్ నుంచి ఉందండి. సో అడ్రస్ వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్, రెంజాల మండలం, దూపల్లి విలేజ్ నుంచి మొత్తం రెండు ముర్రా జాతి గేదెలు అనేవి ఉన్నాయి. ఒకటి మొదటి ఈతలోది, ఒకటి మూడో ఈతలోది. మొదటి ఈతలో ఉండేది వచ్చేసి 1,30,000గా చెప్పినారు. మూడో ఈతలో ఉండేది వచ్చేసి 1,20,000గా చెప్పినారండి. ఒకటి ఈనేసి 15 రోజులు అవుతుంది, ఒకటి ఈనేసి ఒక వారం రోజులు అవుతుంది. దగ్గరికి వెళ్ళి పాలు చూసుకునేసి బేరాలు అనేటివి మీరు చేసుకోవచ్చు. Thank you.